జూన్ ఐదు కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలీయులను వేరుపరచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీద కాని జంతువుల మీద కాని ఇశ్రాయేలీయులలో ఎవరి మీదనైనను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు. నిర్గమకాండం పదకొండవ అధ్యాయం ఏడవ వచనం. ఏమిటి? దేవుడు కుక్కల నాలుకలను కూడా అదుపులో ఉంచుతాడా? తన బిడ్డల మీద కాని వారి జంతువుల మీద కాని ఒక్క ఊరకుక్క కూడా మొరగకుండా ఆయన చేస్తాడా? అవును, అలా చేశాడు కూడా. ఒక్క ఐగుప్తు దేశపు కుక్క కూడా ఇశ్రాయేలీల గొర్రెల మందలో దేనిమీద మొరగకుండా దేవుడు అడ్డుకున్నాడు. దేవుడు కుక్కలను నిశ్శబ్దంగా ఉంచుతాడా? కుక్కల్లాంటి మనుషుల నోళ్లు మూయిస్తాడా? నరకపు ద్వారం దగ్గర ఉన్న ఆ పెద్ద కుక్కను కూడా మొరగకుండా చేస్తాడా? అలాగైతే మనం ఏ మాత్రం భయపడకుండా మన దారిలో పోదాం. ఒకవేళ కుక్క తన నాలుకను ఆడించటానికి ఆయన అనుమతిచ్చినా దాని పళ్లను అదుపులో ఉంచగలడు. కుక్కలు అరిచి మనల్ని భయపెట్టగలవేమో కాని మనకు ఎలాంటి హాని తలపెట్టకుండా చేస్తాడాయన. దేవుడిచ్చే భద్రత ఎంత బాగుంటుంది! శత్రువుల మధ్యలోనే సంచరించినా వారి చేత హాని పొందకుండా ఉండేలా దేవుడు వారి నోళ్లు మూయించాడని, వారు మనతో సమాధానంగా ఉండేలా ఆయనే చేశాడని తెలుసుకోవటం ఎంత సంతోషంగా ఉంటుంది. సింహాల బోనులో దానియేలు క్షేమంగా ఉన్నట్టు శత్రువుల మధ్యలో మనం ఎలాంటి హాని పొందకుండా ఉంటాం. ఆహా, ప్రభువు ఇశ్రాయేలీల గూర్చి పలికిన మాట ఈరోజు నా విషయంలో కూడా నిజమైతే ఎంత బావుంటుంది. ఆ కుక్క నన్ను భయపెడుతుందా? నా ప్రభువుకు ఆ విషయం ఫిర్యాదు చేస్తాను. ప్రభువా, ఆ కుక్క నా మాటలకు జడవటం లేదు. నీ శక్తిగల మాటలతో గద్దించు, అది తోకముడుచుకుని ఊరుకుంటుంది. నాకు శాంతిని అనుగ్రహించు. నా దేవా, నీ హస్తం నా ఎడల ప్రత్యేక కార్యాలు చేయటం నన్ను చూడని. నీ కృప ద్వారా నేను భద్రపరచబడి భక్తిహీనుల నుండి నేను వేరుపరచబడ్డానని అర్థం చేసుకునేలా చెయ్యి.